హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఇదేం కర్రీయో చెప్పుకోండి. చెప్పలేకపోతున్నారా? అయితే నేనే చెప్పేస్తున్నాను. గుమ్మడికాయ, చిక్కుడుకాయ, పచ్చి బఠానీ కలిపి కర్రీ అండి. అవును, చాలా బాగుంటుంది కాంబినేషన్లోను. మీరు ఎప్పుడూ చేయలేదా? అయితే చూసేయండి మరి తయారీ విధానం. ఇదిగోండి, గుమ్మడికాయ చిక్కుడుకాయ కలిపి వండడానికి నేను తీసుకున్న కూరగాయలు. గుమ్మడికాయ అయితే చిన్న ముక్క తీసుకున్నాను, చిక్కుడుకాయలు పావు కేజీ అన్నమాట. ఉల్లిపాయలు అయితే పెద్దవి రెండు తీసుకున్నానండి. ఆ తర్వాత టమాటాలు టమాటాలు మీడియం సైజు రెండు తీసుకున్నాను. ఇదేమో పచ్చి బఠానీ, ఇది కరివేపాకు, ఇవేమో పచ్చిమిర్చి చిలుకలు మూడు తీసుకున్నాను. ఇవి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు కర్రీ వండడం స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి నేను కడాయి పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను కొద్దిగా, ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఇది హీట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయలు వేపేద్దాం. ఇందులో ఇంకా జీలకర్ర అవి పోపులు ఏం అక్కర్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అక్కర్లేదండి, మసాలా కూడా వేయము, చింతపండు కూడా వేయక్కర్లేదండి. టమాటా వేస్తున్నాం కదా, టమాటా వల్లే దీనికి టేస్ట్ బాగుంటుంది. చిక్కుడుకాయలో చింతపండు వేయకూడదు, అస్సలు బాగోదు. మీరు ఓన్లీ గుమ్మడికాయ ఒక్కటే వండితే చింతపండు వేయొచ్చు. చిక్కుడుకాయ మనం కాంబినేషన్ కలిపాం కాబట్టి ఇందులో చింతపండు పులుపు బాగోదు చిక్కుడుకాయకి, అస్సలు వేయకండి. టమాటా వేస్తే చాలు, ఇందులో మసాలా కూడా అక్కర్లేదు. ఉల్లిపాయలు వేగేటప్పుడే మనం కొంచెం పసుపు వేసేద్దాం, ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాం. కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. ఇది ఒక పావు స్పూన్ వేసాను, ఎందుకంటే నా సాల్ట్ డబ్బాలో స్పూను పెద్దది, అందువల్ల పావు స్పూన్ వేసాను. మీరు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని బట్టి, మీరు పెట్టుకున్న స్పూన్ని బట్టి వేసుకోవాలన్నమాట సరిపడా సాల్ట్. ఇది ఆనియన్ ఇలా వేగేటప్పుడే మనం ఇందులో చిక్కుడుకాయలు వేసేద్దాం. గుమ్మడికాయతో పోల్చుకుంటే చిక్కుడుకాయ లేట్ అవుతుందండి ఉడకడం, గుమ్మడికాయ త్వరగా ఉడుకుతుంది. అందువల్ల నేను చిక్కుడుకాయలు ముందే ఆగనేస్తున్నాను. గుమ్మడికాయ త్వరగా ఉడికిపోతుంది, చిక్కుడుకాయ కొంచెం తొక్కలు మెత్తబడ్డానికి టైం పడుతుంది. అందువల్ల ఇవి కొంచెం వేగనిద్దాం, కొంచెం వేగనిద్దామండి. ఇదిగోండి, చిక్కుడుకాయలు కొంచెం వేగాయి. ఇప్పుడు మనం బఠానీ వేసేద్దాం. కడిగి పెట్టుకుని ఉంచుకున్నాను బఠానీ, టమాటా కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మనం కారం వేసేస్తే ఇవి కూడా త్వరగా మగ్గుతాయి అన్నమాట. టమాటా ముక్కలు కూరకు సరిపడా కారం వేసేద్దాం. ఇదిగోండి, ఒక స్పూన్ ఫుల్గా వేస్తున్నాను, చాలు. కూరగాయలే కదా, స్పైసీగా అక్కర్లేదు. నాన్ వెజ్ అయితే కొంచెం స్పైసీగా కావాలి కాబట్టి ఎక్కువ వేస్తాం. అందులోని ఇందులో మనం చింతపండు వేయం కాబట్టి సరిపోతుంది. నేను మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, ఆ ఘాటు ఈ కారము సరిపోతుంది. కొంచెం వన్ మినిట్ ఇలా మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత అప్పుడు మనం గుమ్మడికాయ ముక్కలు ఇందులో యాడ్ చేద్దాం. చూద్దామండి. ఇదిగో మనం తీసుకున్న ఈ టమాటా ముక్కలు ఇవన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయ ముక్కలు వేసేద్దామండి. గుమ్మడికాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం అన్నీ ఒకసారి అన్నీ కలిపేసిన తర్వాత దీనికి సరిపడా వాటర్ వేసేద్దాం. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నానండి. కొంచెం పడుతుంది వాటరు, చాలు. ముక్కలు ములిగే వరకు వేస్తే ఇది ఇప్పుడు నీళ్లు తిరగబడే వరకు హైలో ఉంచండి. తర్వాత మంట మీడియంలో పెట్టి ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనం ఇందులో కొద్దిగా జీరా ధనియా పౌడరు, కొంచెం కొత్తిమీర వేసేసి ఆపేయడమే. ఇప్పుడు ఇంకా అన్నీ వేస్తాము, ఏమీ వేయక్కర్లేదు, ఉడకనిద్దాం. లాస్ట్లోనే జీరా ధనియాను కొత్తిమీర. చూద్దామండి మన కర్రీ చూద్దాం ఎంతవరకు ఉడికిందో. ఇంకా చూసారా, కట్ అయిపోతుంది గుమ్మడికాయ ముక్క. అలాగే చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీరా ధనియా పౌడర్ వేద్దామండి. వండి చూడండి, ఈ కాంబినేషను బాగుంటుంది. నేను ఈ కాంబినేషన్లో నాలుగు సార్లు వండానండి, చాలా బాగుంది. మీరే అనుకుంటారు ఈవిడికి తాట ఎలా వచ్చింది కాంబినేషను అనేసి మీరే అనుకుంటారు వండి తిన్న తర్వాత. ఇదిగో కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తున్నాను. మీరు వండండి, తినండి, టేస్ట్ చూడండి, నాకు కామెంట్ పెట్టండి. అంత బాగుంటుంది ఈ కాంబినేషను. అంటే ఎప్పుడు పొటాటోనే కాదు, గుమ్మడికాయ కూడా మనం ఈ విధంగా కూరగాయలు కలిపి వండుకోవచ్చు. గుమ్మడికాయతో మనం ఫ్రై చేయొచ్చు, డప్పలమే కాదు సూప్ చేసుకోవచ్చు. ఇలాగా చిక్కుడుకాయతో కలిపి కాంబినేషన్లో కూడా బాగుంటుంది. ప్రయత్నించి చూడండి, ట్రై చేశాక మీకే తెలుస్తుంది. గుమ్మడికాయతో మనం సూప్ కూడా చేసుకోవచ్చండి. సూప్ కూడా పెడతాను నేను.
అయిపోయింది. ఒక్క నిమిషం ఒక్క నిమిషంతో మనం ఆపేయచ్చు. ఇంకా ఇదిగోండి అయిపోయింది. ఈ గ్రేవీ ఉంటే సరిపోతుంది కలుపుకోవడానికి, ఈ పులుసు ఉండాలి కలుపుకోవటానికి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక మనం ఇంకా ఆపేయడమే కర్రీ. ఫైనల్గా నేను ఇందాక వేసాను కొత్తిమీర, మళ్ళీ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి ఫైనల్గా మన గుమ్మడికాయ చిక్కుడుకాయ కాంబినేషన్లో కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా. మనం హెల్తీగా వంటలు చేసుకోవాలంటే ఎక్కువ ఆయిల్ ఎక్కువ మసాలా కాదండి. ప్రతి దాంట్లో మసాలా వేయక్కర్లేదు, ప్రతి దాంట్లో ఆయిల్ ఎక్కువ వేయక్కర్లేదు. కొన్ని కొన్ని కూరగాయల్లో మనం టేస్ట్ని పెంచుకోవడానికి కొత్తిమీర వాడాలా, టమాటా వాడాలా, దేనివల్ల దాని రుచిని పెంచుదామని మనం ఆలోచించి జాగ్రత్తగా హెల్తీగా వంటలు చేసుకోవాలండి. Thank you.